అందరికీ నమస్కారం. నేను మీ భూస్యం వైవి సత్యనారాయణ. నేను గ్రామ నివేదిక అనే ఒక వారపత్రికని, T V fourteen for the people అనే ఒక యూట్యూబ్ ఛానల్ని నడుపుతున్నాను. మన యూట్యూబ్ ఛానల్ యొక్క కంటెంట్ ఏమిటంటే, మన గ్రామాల్లో ఉన్న సర్పంచులు, ఉప సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, అలాగే వీలైతే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల యొక్క ఇంటర్వ్యూలను, వారి ప్రొఫైల్స్ని మనం రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టాలనేది ప్రధాన కంటెంట్. అదేవిధంగా గ్రామ నివేదికలో కూడా ఆయా గ్రామాల యొక్క సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేలాగా, ప్రజలకు ఉపయోగపడేలా చేయాలనే ఉద్దేశంతో ఈ రెండింటినీ కూడా నేను ప్రారంభించి గత తొమ్మిది సంవత్సరాలుగా గ్రామ నివేదిక, గత ఏడాది నుంచి T V fourteen for the people అనే యూట్యూబ్ ఛానల్ని నడుపుతున్నాను. మీకు ఆసక్తి ఉంటే మీరు ఒక రిపోర్టర్గా తయారు కావచ్చు. సీనియర్ రిపోర్టర్లకైతే ఇది చాలా చిన్న విషయం. కొత్త వారు కూడా నేర్చుకుని, ఈ మధ్య అందరూ సోషల్ మీడియాలో ఎట్లా అంటే అట్లా వీడియోలు పెడుతున్నారు కదా. కాబట్టి ఈ సర్పంచుల యొక్క బయోగ్రఫీని ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, జడ్పీటీసీ, ఎంపీటీసీ, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు కూడా వారి యొక్క బయోగ్రఫీని రికార్డ్ చేసి వారు గతంలో చేసిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని, వాళ్ళు చేయాలనుకున్న పనుల యొక్క వివరాలని, వాళ్ళ ఆశయాల్ని కూడా ఆయా ప్రాంతాల్లో ఉన్న గ్రామ ప్రజలకి మనం పంపిణీ చేద్దాం. కాబట్టి దయచేసి మీకు ఎవరికైనా ఆసక్తి ఉంటే వెంటనే మీ బయోడేటాని నాకు పంపించండి. దీనికి తగ్గ పారితోషికం కూడా ఉంటుంది, అందులో సందేహం ఏమీ లేదు. మీరు చేసే పని పార్ట్ టైం, మీకు నెలలో పది రోజులు వర్క్ చేసినా, ఐదు రోజులు వర్క్ చేసినా, నెల ముప్పై రోజులు పనిచేసినా కూడా అది మీ యొక్క ఇష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి దయచేసి వెంటనే మీ బయోడేటాని ఈ క్రింది పేర్కొన్న నెంబర్లకు పంపించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. మీ భూస్యం వైవి సత్యనారాయణ.